హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో మీకు దహీ bhindi masala ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ కర్డ్ తీసుకోండి. సో దాంట్లోనే 1 tablespoon salt and 1 tablespoon పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ కారం, 1 tablespoon black pepper powder and 1 tablespoon garam masala వేసుకోండి. సో ఇది మసాలా కాబట్టి, దహీ bhindi masala కాబట్టి ఈ మసాలాస్ అనేది కంపల్సరీ. సో బ్లాక్ పెప్పర్ అనేది మీ చాయిస్ అనేది అండి, అది పెప్పర్ బాగుంటుంది వేస్తే, అందుకే నేను వేశాను. సో ఆ తర్వాత కడాయి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అండ్ మనం కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్న బెండకాయలు వేయండి. సో ఈ బెండకాయలు అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి, బాగా వేగాలండి. సో కొంచెం సిమ్లో ఫస్ట్ ఒక 10 మినిట్స్ వేయించండి. సో బెండకాయలు తినడం మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి చిన్నప్పుడు కూడా నీకు మ్యాథ్స్ ఎక్కువ వస్తుంది అనేవాళ్ళు కదా. సో ఎందుకంటే కొంచెం తెలివితేటలు అనేవి ఎక్కువ పెరుగుతాయి అంటారు బెండకాయలు తింటే. సో రొటీన్గా ఫ్రై, పులుసు అలా కాకుండా సో కొన్నిసార్లు ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుందండి టేస్ట్. అండ్ ఇలాగ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం చూడండి, బెండకాయలు మనకి వేగినట్టు ఉడికినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా వస్తుంది. సో ఇలా వేగాక మనం తీసేసుకొని దాంట్లోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు అండ్ అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. అండ్ దీన్ని దోరగా వేయించండి కొంచెం. ఇది కొంచెం హెల్తీ కర్రీ అని కూడా మనం చెప్పొచ్చు, because మనం బెండకాయ యూస్ చేస్తున్నాము, అలాగే కర్డ్ కూడా. పిల్లలు ఒకవేళ కర్డ్ తినడానికి ఇష్టపడకపోతే మనం ఈ కర్రీ చేసి పెట్టొచ్చు. సో దీంట్లోనే కట్ చేసుకున్న చిన్నగా కట్ చేసిన ఆనియన్ అండ్ అలాగే 1 చిటికెడు పసుపు అండ్ 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి, అలాగే మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసి, ఆ వేయించిన బెండకాయలు దీంట్లో వేసి సో కొంచెం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, సో ఒక ఆల్మోస్ట్ 10 మినిట్స్ తర్వాత మనకి ఇలా వస్తుంది. సో ఆ మసాలా ఏదైతే ఉందో దహీ మసాలా, అది బెండకాయలకు బాగా పట్టుకుంటుంది ఆ మసాలా అనేది. సో కొంచెం మనకి ఆయిల్ పైకి వచ్చేంత వరకు సో ఇలా వేయించండి. ఆల్రెడీ బెండకాయలు కూడా ఉడికిపోయాయి కాబట్టి కర్రీ ఎక్కువ టైం అనేది తీసుకోదు. సో లాస్ట్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేయండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత తినొచ్చు. ఈ కర్రీ అయితే చాలా బాగుందండి. నేను ఇది సెకండ్ టైం చేయడము అండ్ మాకు చాలా బాగా నచ్చింది. దీన్ని రోటీలో కానీ నాన్స్ అండ్ రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి and also subscribe to my channel. So చూడండి, మనకి రైస్లో కూడా ఎలా కలిసిపోతుందో చూపిస్తున్నాను. సో ఆ ఫ్లేవర్స్ అనేవి కూడా మనకి ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ లాగా అనిపించింది నాకైతే తింటున్నప్పుడు. సో బెండకాయలు కూడా చూడండి మంచిగా ఉడికిపోయాయి. సో మీకు thank you so much for the support అండి. Thank you.